ప్రియమైన విద్యార్థులారా, మనం మూడు పాఠ్యాంశంలో ఉన్నటువంటి ప్రక్రియలను ఈరోజు పరిశీలిద్దాం. మొదటి పాఠ్యాంశమైనటువంటి ప్రత్యక్ష దైవాల్లో దాని ప్రక్రియ ఇతిహాసం. రెండవ పాఠ్యాంశం బతుకు గంప, దాని యొక్క ప్రక్రియ కథానిక. మూడవ పాఠ్యాంశం శతక మాధుర్యం, దాని యొక్క ప్రక్రియ శతకం. మరి ఇతిహాసం అనే ప్రక్రియ చాలా ముఖ్యమైనదమ్మా. ఇతిహాసము అంటే ఇలా జరిగింది, ఇది ఏదో ఒక రాజవంశానికో ఒక జాతికో సంబంధించినటువంటి విషయం అన్నమాట. ముఖ్యంగా ఇతిహాసం అనేది పూర్వకాలంలో జరిగే విషయాలు, తొల్లిటి కథలు అని కూడా మనం చెప్పొచ్చు. ఇతిహాసాలు గ్రంథస్థం కాకముందు ఆసురూపంలో ఉండేవి. ముఖ్యంగా ఇతిహాసాలు రామాయణం, మహాభారతం, ఈ రెండు మన ఇతిహాసాలు. ఇది ఇతిహాసం యొక్క ప్రక్రియ. రెండోది మనకి కథానిక. కథానికను మనం ఒక్కసారి పరిశీలన చేస్తే కథానిక, కథ, కథానిక రెండు ప్రస్తుతంలో మనం వాడుక భాషల్లో జంట పదాలుగా చూస్తున్నాం మనం, రెండు ఒకటని భావంతో. కానీ కథకు కథానికకి చాలా భేదం ఉంటుంది. ముఖ్యంగా కథానికలో లక్ష్యం ఏంటంటే దానికి క్లుప్తత. కథానిక అనేది క్లుప్తత, క్లుప్తంగా ఉంటుందన్నమాట. మరి కథానిక అనేది ఒక్కొక్కసారి ఏమవుతుందంటే సంఘటనల మధ్య కళాత్మక దృష్టిని చిత్రీకరిస్తుంది. ఇందులో మనకి 5 ముఖ్యమైన అంశాలు ఉన్నాయన్నమాట. మొట్టమొదటి మనం తీసుకుంటే కథానికలో పాత్రలు చాలా ప్రాధాన్యత ఇస్తుంది. నేపథ్యం, కథనం, జీవిత వాస్తవ చిత్రణ, కంఠస్వరం, ఈ 5 కూడా కథానికలో ముఖ్యమైన విషయాలుగా మనం చెప్పచ్చు. ఇది బతుకు గంప అనే పాఠ్యాంశానికి ప్రక్రియ. మూడోది మనకి శతక మాధుర్యం. శతక మాధుర్యం యొక్క ప్రక్రియ మనం తీసుకుంటే శతకం మన చిన్నప్పటి నుంచి తెలుసు. శతకం అంటే ఏమిటి చెప్పండి, పర్లేదు.
100 పద్యాలు.
100 పద్యాలు కలది. శతకం అంటే 100 పద్యాలు కలది. శతకంలో ఎన్ని పద్యాలు ఉంటాయి?
100 నుండి 108 పద్యాల వరకు ఉంటాయి. శతకములో 100 నుంచి 108. శతకములో ముఖ్యమైనది మకుటం. మకుటం అంటే ఏమిటి? కిరీటం. రాజు కిరీటం ఎంత గొప్పదో పద్యానికి కూడా కిరీటం ఎంత గొప్పది. రాజుకి నెత్తి మీద ఉంటుంది, పద్యానికి కింద ఉంటుంది, నాలుగో పాదంలో ఉంటుంది. ప్రతి శతక పద్యములో నాలుగో పాదములో మకుటము ఉంటుంది. ఆ మకుటం పాదమంతా ఉండొచ్చు, అర్ధపాదం ఉండొచ్చు, ఒక పదంగానే ఉండొచ్చు, ఎలాగున్నా పర్వాలేదు. కానీ శతకానికి అతి ముఖ్యమైనది మకుటం. మరి శతకంలో పద్యాలన్నీ ఎలా ఉంటాయమ్మా? స్వతంత్ర భావంతో ఉంటాయి. ఏ పద్యానికి ఆ పద్యము స్వతంత్రంగా ఉంటుంది. మొదటి పద్యం భావం రెండో పద్యం మీద, రెండో పద్యం భావం మూడో పద్యం మీద ఉండదు. శతక పద్యాల్లో ప్రతి పద్యానికి కూడా దాని భావం స్వతంత్రంగానే మాత్రమే ఉంటుంది. అందుకే దీన్ని ఏమంటాం మనం? ముక్తకం. ముక్తకం అంటే స్వతంత్రమైన భావం కలిగేదాన్ని ముక్తకం అంటాం. ఈ ముక్తకం కూడా ఎందులో ఉంటుంది? శతక పద్యాల్లో మాత్రమే ఉంటుంది. ఈ విషయాన్ని మర్చిపోకండి. మనం మూడు ప్రక్రియలు చెప్పుకున్నాం. ఒకటి ఇతిహాసం, రెండు కథానిక, మూడు శతకం. చెప్పాలరా? మూడోది ఏంటమ్మా? శతకం. మొట్టమొదటిది ఏంటి? ఇతిహాసం. రెండోది, మూడు ఇతిహాసం. అంటే ఎవరైనా చెప్పగలరా? ఇతిహాసం అనేది ఇలా జరుగుతుంది. తొల్లిటి కథలు గ్రంథస్థం కాకముందు ఆ స్వరూపంలో ఉండేవి. రామాయణ మహాభారతాలు ఇతిహాసాలు. చాలా సరదాగా చెప్పాలి. రెండోది ఏంటి? కథానిక. కథ కథానిక పర్యాయ పదాలుగా నేడు వాడుక భాషలో వాడుతున్నాం. కానీ కథానిక ప్రత్యేకమైన లక్షణం ఉంటుంది, ఒక ప్రత్యేకమైన భావాన్ని చిత్రీకరిస్తుంది. దాని యొక్క ప్రధానమైన లక్షణం ఏంటి? క్లుప్తత, తక్కువ. కానీ కథ కంటే కథానికలో ప్రత్యేకత ఉంటుంది. ఇందులో 4-5 అంశాలు ఉన్నాయమ్మా. ఒకటి పాత్రలు ఉంటాయి, రెండు ఏంటమ్మా నేపథ్యం, మూడు కథానిక, నాలుగు జీవిత చిత్రణమా, జీవిత వాస్తవికత ఉంటుంది, ఐదు కంఠస్వరం. కథానికలో కంఠస్వరం ఉండాలి, చెప్పే విధానంలో ఉండాలి, ఆ కథానిక నడిపించే విధానం కనబడాలి. ఇది మనకి ప్రక్రియగా మనం బతుకం ప్రక్రియ చెప్పవచ్చు. మూడో శతకం మనం ఎప్పటి నుంచో చదివింది. శతకం అంటే 100 పద్యాలు.
100 నుంచి 109 పద్యాలు ఉంటాయి. ప్రత్యేకంగా దానికి ఒక కిరీటం ఉంటుంది. దాన్ని ఏమంటాం మనం? మకుటం అంటాం. రాజు కిరీటం అనొచ్చు. కిరీటం పెట్టగానే ఒక్కసారి ఆ తేజస్సు, ఆ టీవీ వేరుగా ఉంటుంది. మరి పద్యానికి కూడా విశ్వదాభిరామ వినురవేమ మొత్తం పాదమంతా ఉంటుంది. సుమతి ఒక పదమే ఉంటుంది. మరి నేను రాసిన శతకం ఒకటి ఉంది. ఏమిటా శతకం?
జామివారి మాట జగతికెరుక.
జామి శతకం. అది అంటే ముద్రణ కాలేదు ఇంకా, అముద్రితం. సుమారు 200 పద్యాలు వరకు రాశాను నేను. అముద్రితం, అది ముద్రణ చేయాలి, భవిష్యత్తులో చేస్తానేమో మరి. జామి వారి మాట జగత కెరుక. నేను వేమన గారిని ఆదర్శంగా తీసుకొని విశ్వదాభిరామ వినురా వేమ జామి వారి మాట జగత కెరుక అనే ఆ ఆట వెలదిలో ఉన్నటువంటి మకుటంని, ఆట వెలదిలో ముఖ్యంగా ఇనగణత్రయంబు, ఇంద్రద్వయంబు, అర్క పంచకంబు, ఆట వెలది అంటే మొదటి పాదంలో 3 సూర్యగణాలు, 2 ఇంద్రగణాలు, రెండవ పాదంలో 5 సూర్యగణాలే. అందుకే జామి వారి మాట జగతి కిరక అనే భావంతో నేను వేమన శతకాన్ని ఆదర్శంగా తీసుకుంటూ జామి శతకాన్ని రాయడం జరిగిందనమాట. ఇది ఆ మహానుభావుడు ఇచ్చిన శక్తి అని భావిస్తున్నాను నేను. ఈ విధంగా ప్రతి పాఠానికి కూడా ఒక ప్రక్రియ ఉంటుంది. ఆ ప్రక్రియను చాలా ఆసక్తిగా ఉండాలి. మొదటి పాఠం ఏంటి?
ప్రత్యక్ష దైవాలు.
దాని యొక్క ప్రక్రియ ఏంటి? ఇతిహాసం. మర్చిపోకూడదు. రెండో పాఠం ఏంటి? బతుకు గంప. దాని యొక్క ప్రక్రియ ఏంటి? మూడో పాఠం ఏంటి? శతక మాధుర్యం. ప్రక్రియ ఎంత సులువుగా ఉంది సార్. ఇలా ప్రతిరోజు పాఠ్యాంశాలు వినండి, ఈ పాఠ్యాంశాలు కూడా చూడండి. పాఠం అయిపోయినంటే చూశారనుకో మరొకసారి మీకు గుర్తుగా ఉంటుంది. కాబట్టి ఇలా మీరు పాఠాలు వింటూ అయిపోయే పాఠాలను కూడా మనం ఈ యొక్క గురు యూట్యూబ్లో పెట్టిన పాఠాలు కూడా పరిశీలన చేస్తే రెండు విధాలు చేయడం వల్ల మీకు ఏమవుతుందంటే ధారణ బాగా ఉంటుంది. జ్ఞాపక శక్తి ధారణ బాగా ఉండి పరీక్షల్లో చక్కగా అందంగా రాసి మంచి మార్కులు మనం తెచ్చుకోగలం. అర్థమైంది కదా? అది.